మళ్ళీ నా పేరు ఆంజనేయులు రాసూరి. ఈరోజు మళ్ళీ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అక్కడ ఫస్ట్ కార్ అన్వీలింగ్ అయిపోయింది, ఇప్పుడు ఇది రెండో కారు. ఈరోజు సెలబ్రిటీ కపుల్ ఎవరైతే ఉన్నారో ఉపేందర్ గారు అండ్ సునీత గారు వెస్టీజ్ బిజినెస్కి వచ్చి ఒక 11 నెలల టైం అయింది, 11 నెలలు అయింది. సో వెస్టీజ్ బిజినెస్కి రాకముందు సార్ వచ్చేసి చాలామంది మేమేం చదువుకోలేదు, మా దగ్గర డబ్బు లేదు, మాకు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు, వెస్టీజ్ చేయడం చాలామంది రకరకాల కారణాలు చెప్తారు. సో వెస్టీజ్ రాకముందు సార్ చేసిన పని ఏంటంటే చెత్త బండి ఐడియా ఉంది కదా, మున్సిపాలిటీ GHMC. So ఆ చెత్త బండిలో ఇల్లు తిరిగి ఆ చెత్త కలెక్ట్ చేసుకునే వ్యక్తి 11 నెలల ముందు ఈ వెస్టీజ్ అనే అవకాశం తీసుకొని ఈరోజు సీరియస్ కెరియర్ లాగా బిల్డ్ చేసి 11 నెలల అతి తక్కువ టైంలోనే సుమారుగా 10 లక్షలు పెట్టి స్విఫ్ట్ కార్ తీసుకోవడం జరిగింది. దాంతోపాటు వెస్టీజ్లో హైయెస్ట్ ఇన్కమ్ 62,000 ఇన్కమ్ తీసుకోవడం జరుగుతూ ఉన్నది. సో మిత్రులారా ఆలోచించండి, ఈ సార్ కారు తీసుకోవడానికి చేసిన పని అయితే చాలా సింపుల్. ఏం రాళ్ళు ఎత్తలేదు, మూటలు మోయలేదు. బయట దొరికే షాప్లో ఏదైతే ఉందో కిరాణా షాప్లో కానీ, డీమార్ట్లో కానీ, మోర్లో కానీ ఏదైనా సరే బయట బ్రాండ్ పనిచేసి వెస్టీజ్ అనే షాప్లో తీసుకోవడం ద్వారా ఈరోజు 10 లక్షల కారు తీసుకోవడం జరిగింది. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, మీకు ఎవరైతే పంపిస్తున్నారో దీని గురించి మరింత ఇన్ఫర్మేషన్ వాళ్ళకి కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి. కానీ ఎవరు కానీ ఈ అవకాశాన్ని మిస్ కావద్దు. I wish you all the best. Thank you so much and wish you wealth. Once again my heartly congratulation Upender sir and Sunitha madam for car achiever. Thank you so much.
Good morning, leaders. First of all, my heartly congratulations, Upender sir and Sunita madam. అంటే అందరూ కార్ తీసుకొని షోరూమ్ నుంచి వెళ్ళిపోతారు, కానీ కార్ తీసుకోవడమే మనం ఫంక్షన్ లాగా, ఈవెంట్ లాగా చేసుకుంటున్నాము. ఇది సెకండ్ కార్ సూర్యాపేట నుంచి. చాలా చాలా సంతోషంగా ఉంది. సార్ వచ్చేసి ఒక మున్సిపాలిటీ వర్కర్గా వర్క్ చేస్తూ ఇక్కడ 10 మంత్స్లోనే సక్సెస్ అయ్యి వాళ్ళ డ్రీమ్ కార్ అనేది అచీవ్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరికి సాధ్యమవుతుంది. మీరు డెసిషన్ తీసుకోండి, మీ లైఫ్ కూడా చేంజ్ అవుతుంది. ఏదైతే ఉందో నిత్యావసరాలు మార్చండి, ఖచ్చితంగా మన లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. సో వీళ్ళని నిదర్శనంగా తీసుకోండి, మీరందరూ కూడా సక్సెస్ కావాలని నేను కోరుకుంటున్నా. I wish you all the best. Thank you.
Yes.